భారత క్రికెట్ జట్టులో సక్సెస్ఫుల్ ఫాస్ట్ బౌలర్లు ఉన్నారు. సీమ్ స్వింగ్ తో ప్రత్యర్థి బ్యాటర్లను ఇబ్బంది పెట్టిన వారు చాలా మంది ఉన్నారు. అయితే ఒక బౌలరు అసలు సిసలైన ఫాస్ట్ బౌలింగ్ అంటే ఎలా ఉంటుందో చూపించాడు. గంటకు నూట యాభై కిలోమీటర్ల వేగంతో బాల్ విసరగల కెపాసిటీ అతడి సొంతం. అయితే ఇంత టాలెంట్ ఉన్న ఆ ప్లేయర్ ఇంటర్నేషనల్ క్రికెట్ లో మాత్రం సక్సెస్ కాలేదు. ఎంత ఫాస్ట్ గా గుర్తింపు తెచ్చుకున్నాడో అంతే వేగంగా కనుమరుగయ్యాడు. అతడు ఎవరో కాదు, జమ్మూ ఎక్స్ప్రెస్ Umran Malik. అతడి డౌన్ ఫాల్ కు కారణాలను తాజాగా టీమిండియా మాజీ బౌలింగ్ కోచ్ Paras Mhambrey వెల్లడించాడు. జమ్మూ కాశ్మీర్ స్పీడస్టర్ Umran Malik రెండు వేల ఇరవై ఒకటి ఐపీఎల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ తరపున అరంగేట్రం చేశాడు. గంటకు నూట యాభైకి పైగానే వేగంతో బౌలింగ్ చేస్తూ గుర్తింపు తెచ్చుకున్నాడు. రెండు వేల ఇరవై రెండు జూన్ లో ఇంటర్నేషనల్ టీ ట్వంటీ క్రికెట్ లో, ఆ తర్వాత వన్డేలో అరంగేట్రం చేశాడు. కానీ ఒక్క సంవత్సరంలోనే ఫామ్ కోల్పోయి కనుమరుగయ్యాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో ఎస్ఆర్హెచ్ అతన్ని ప్లేయింగ్ ఎలెవెన్ లోకి తీసుకోలేదు. Umran Malik వేగంతో బంతులు వేయగలడు. అయితే బౌలింగ్ పై అతడికి నియంత్రణ లేదని, కెప్టెన్ పై నమ్మకాన్ని కోల్పోయాడని మాజీ బౌలింగ్ కోచ్ Paras Mhambrey చెప్పాడు. Umran Malik పతనం ఇండియన్ క్రికెట్ లో అత్యంత నిరాశపరిచిన విషయమని తెలిపాడు. Umran Malik టీమిండియాకు గ్రాండ్ ఎంట్రీ ఇచ్చాడు, కానీ అంచనాలు అందుకోలేకపోయాడు. లైన్ అండ్ లెంత్ ట్రాక్ తప్పడంతో క్రమంగా ఫామ్ కోల్పోయాడు. పేలో ప్రదర్శనతో ఇండియా టీంతో పాటు ఐపీఎల్ లో కూడా దూరమయ్యాడు. అయితే Umran Malik లాంటి ప్లేయర్లను డెవలప్ చేయాలని Paras Mhambrey పేర్కొన్నాడు. తాజాగా ఇండియన్ ఎక్స్ప్రెస్ తో మాట్లాడుతూ ఎంత వేగంగా బంతులు వేసినా బౌలింగ్ పై నియంత్రణ ఉండాలని చెప్పాడు. టాలెంట్ ను బిల్డ్ చేసుకోవడం చాలా అవసరం. ఎవరైనా ఎక్స్ప్రెస్ పేస్ బౌలింగ్ చేయడం అరుదైన విషయం. అయితే గంటకు నూట నలభై ఐదు నుంచి నూట నలభై ఎనిమిది కిలోమీటర్ల వేగంతో బౌలింగ్ చేసే వారిని స్పీడ్ ఇంకా పెంచమని నేను చెప్పను, ఎందుకంటే ఇది అనవసరం. Umran Malik అంతకు మించి హై స్పీడ్ బౌలింగ్ చేసేవాడు. నూట నలభైకి పైగానే బౌలింగ్ చేయడం చాలా గొప్ప విషయం. అయితే కన్సిస్టెన్సీ లేకపోతే ఎలా? టీ ట్వంటీ ఫార్మేట్ లో సరిగ్గా బౌలింగ్ చేయకపోతే బౌలర్ తో పాటు టీం కూడా ఇబ్బందులు పడాల్సి ఉంటుంది. దీంతో బౌలర్ పై కెప్టెన్ కు నమ్మకం పోతుంది అని Paras Mhambrey వివరించాడు. అయితే Umran Malik మళ్లీ రంజీ ట్రోఫీలు ఆడాల్సిన అవసరం ఉంది. బౌలింగ్ పై కంట్రోలింగ్ తిరిగి పొందడానికి ప్రయత్నించాలని Paras Mhambrey సూచించాడు. ఆ టోర్నీలు ఆడితే ఒత్తిడి పరిస్థితుల్లో కూడా సత్తా చాటడం అలవాటవుతుందని అన్నాడు. ప్రస్తుతం ఇండియన్ క్రికెట్ టీంలో చాలా మంది సక్సెస్ఫుల్ ఫాస్ట్ బౌలర్లు ఉన్నారు. దీంతో Umran Malik జట్టులో రీ ఎంట్రీ ఇచ్చే అవకాశం చాలా కష్టం. అతను గంటకు నూట యాభై వేగంతో బంతులు వేసే కంటే కూడా లైన్ అండ్ లెంత్ తో బంతులు వేస్తేనే టీం మేనేజ్మెంట్ కు, కెప్టెన్ కు అతనిపై నమ్మకం వస్తుంది. అప్పటిదాకా తన లోపాలేంటో సరిచేసుకుని వాటిని రంజీల్లో సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉందని Paras Mhambrey పేర్కొన్నాడు.